గురజాల పట్టణంలోని రిజిస్ట్రార్ కార్యాలయం ఎదుట పట్టణ దస్తావేజు లేఖలు, స్టాంపు వెండర్లు గురువారం నిరాహార దీక్ష చేపట్టారు. కలకండ ఆంధ్రయ్య ఆధ్వర్యంలో 2 రోజుల పాటు నిరాహార దీక్ష చేపట్టినట్లు స్టాంపు వెండర్లు తెలిపారు. రిజిస్ట్రార్ కార్యాలయ సేవలను ప్రైవేటీకరణ చేయడం వల్ల రాష్ట్రంలో వేల మంది దస్తావేజు లేఖలు, స్టాంపు వెండర్ల కుటుంబాలు రోడ్డున పడతాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని దస్తావేజు లేఖలు, స్టాంపు వెండర్లు పాల్గొన్నారు.
రిజిస్ట్రేషన్ పద్ధతి వెంటనే, మీ సేవలో రిజిస్ట్రేషన్ పద్ధతి వెంటనే, మీ సేవలో రిజిస్ట్రేషన్ పద్ధతి వెంటనే. We want justice. We want justice. We want justice. మీ సేవలో రిజిస్ట్రేషన్ పద్ధతి వెంటనే, మీ సేవలో రిజిస్ట్రేషన్ పద్ధతి వెంటనే. దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత. We want justice. We want justice. మీ సేవలో రిజిస్ట్రేషన్ పద్ధతి వెంటనే, మీ సేవలో రిజిస్ట్రేషన్ పద్ధతి వెంటనే, మీ సేవలో రిజిస్ట్రేషన్ పద్ధతి వెంటనే, మీ సేవలో రిజిస్ట్రేషన్ పద్ధతి వెంటనే. We want justice. We want justice. We want justice. CM down down. CM down down. CM down down. మీ సేవలో రిజిస్ట్రేషన్ పద్ధతి వెంటనే, దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత వర్ధిల్లాలి.
ఈ వృత్తిని నమ్ముకొని జీవిస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది దస్తావేజు లేఖర్లు కానీ, స్టాంప్ వెండర్లు కానీ, మరి స్టాంపు రైటర్స్కి సహాయకులు కానీ, మరి దీన్ని నమ్ముకునేటువంటి ఫోటోస్టాట్ వ్యవస్థ కానీ, అలాగనే డిటిపి వర్క్ వాళ్ళు కానీ కొన్ని లక్షల కుటుంబాలు ఈ వ్యవస్థను ఆధారం చేసుకొని జీవిస్తున్నారు. ఈ రోజున మీ సేవలో రిజిస్ట్రేషన్ పద్ధతి అని చెప్పేసి నూతన విధానం అని చెప్పేసి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య దారుణమైన చర్య.
దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత. We want మీ సేవలో రిజిస్ట్రేషన్ పద్ధతి వెంటనే, దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత. We want justice. We want justice. CM CM we want justice. CM దస్తావేజు లేఖల ఐక్యత.
మేము ఈ రోజున ఈరోజు రేపు ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాము. ఈ విధంగా మా న్యాయమైనటువంటి కోరికల కోసం ప్రజలు మాకు మద్దతు తెలపాల్సిందిగా కోరుచున్నాము. అంతేకాదు, ఎంతోమంది మేధావులు, మరి ఎంతోమంది ఉన్నటువంటి అగ్రటువంటి అన్ని వర్గాల వారు మాకు మద్దతు ఇస్తున్నారు. ఈ రోజున మరి రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్స్ కూడా మాకు చేతను వచ్చి మాకు సంఘీభావం తెలియజేశారు. కాబట్టి ప్రజలారా, మీరు కూడా మా సంఘానికి, మా దస్తావేజుల సంఘానికి సంఘీభావం తెలపాల్సిందిగా నేను కోరుతున్నాను. భవిష్యత్తులో ఈ మీ సేవ పద్ధతిని ఉపసంహరించుకోకపోతే మరి కుక్కకాడికి చెప్పు దెబ్బలాగా మిమ్మల్ని తరిమి కొట్టే రోజు వస్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. లేఖల ఐక్యత, వర్ధిల్లాలి దస్తావేజు లేఖల ఐక్యత.
అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రభుత్వం నుండి ఏ విధమైన ప్రతిఫలం ఆశించకుండా ప్రజలకు సేవ చేస్తూ ఉన్న మా దస్తావేజ్ లేఖర్ల యొక్క వృత్తికి దెబ్బతీసేటువంటి చర్యలు నిరసిస్తూ మేము ఈరోజు రేపు మా వృత్తిని నిలుపుదల చేస్తూ పెన్ డౌన్ కార్యక్రమం చేపట్టాము. సహకరించవలసిందిగా కోరుతున్నాం.
వర్ధిల్లాలి దస్తావేజ్ లేఖల ఐక్యత.
నిర్ణయాల వల్ల ఈ రోజున దస్తావేజ్ లేఖల కంటే ముందు కక్షిదారులు వాళ్ళ యొక్క ఆస్తులు కాపాడుకోలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మేము మాతోటి కక్షిదారులు అందరం కలిసి ఈరోజు మేము ఇవాళ రేపు రాష్ట్ర సంఘం పిలుపు మేరకు పెన్ డౌన్ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క పెన్ డౌన్ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేస్తున్నందున వారందరికీ మా ధన్యవాదాలు. ఈ యొక్క పెన్ డౌన్ ద్వారా అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క విధి విధానాలను మార్చుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
CM CM, we want, we want.